ఒకరోజు కృష్ణప్రసాద్తో కారులో షికారుకు బయలుదేరింది సవిత. ఆమె పక్కన ఫుల్ సూట్లో అందంగా దర్జాగా ఉన్న అతన్ని చూసి మతిస్థిమితం లేదని అనుకోరు. మనిషి మామూలుగానే కనిపిస్తున్నాడు అందరికంటికి. సవిత ఎలా చెప్తుందో అలాగే వింటూ బుద్ధిగా కూర్చున్నాడు. సవిత కారు నెమ్మదిగా డ్రైవ్ చేయసాగింది. అప్పుడే షాపులో నుండి శ్రీకాంత్ యువతలకు రావడం చూసింది. శ్రీకాంత్ అని పిలుద్దామనుకుంది. తన పక్కన కూర్చున్న కృష్ణప్రసాద్ని చూస్తే ఏమనుకుంటాడో అని సందేహిస్తూ కారుని ఓ పక్కగా ఆపింది. అతని వెనకనే ఓ అమ్మాయి రావడం కళ్ళబడింది. ఆమె వైపు ఆశ్చర్యంగా ఎవరా అని చూసింది. అతని పక్కన ఆ అమ్మాయి ఇద్దరూ కూడా ఈ లోకంలో లేనట్టు ఏంటేంటో చెప్పుకుంటూ నవ్వుకుంటూ షాపు ముందు ఆగున్న కారు దగ్గరకొచ్చారు. వాళ్ల కంటికి ఎవరూ కనిపించడం లేదు. ఈ ప్రపంచమంతా తామిద్దరే ఉన్నట్లుగా తలంచుతూ కారులో కూర్చున్నారు. కారు వెళ్ళిపోయింది. వాళ్లని చూసి ఆమె ఈర్షపడలేదు, నవ్వొచ్చింది. ఈ ప్రపంచంలో మనుషుల తీరింతే అనిపించింది. పశువులు గడ్డి తిని బ్రతుకుతుంటే మనుషులు డబ్బుని నమిలి మింగుతున్నారు. డబ్బుకిచ్చిన విలువ మనిషి మరి దేనికి ఇవ్వడు. ఆ డబ్బు కోసం ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధపడ్డమే కాకుండా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడతాడు. ఇన్నాళ్ళు తను కష్టపడింది ఎవరి కోసం, ఏమాశించి? ఆలోచిస్తూ తనలో తాను పిచ్చిగా నవ్వుకుంది. శ్రీకాంత్ అందరిలాంటివాడు కాదు, డబ్బుకు ఆశించడు అనుకుంది. కానీ తన ఊహ పొరపాటు అని తేలిపోయింది. అతను డబ్బు మనిషే. కారు స్టార్ట్ అయింది. కారులాగే ఆమె మనసు పరుగులు పెడుతోంది. కానీ ఒక తేడా. కారుకి తన గమ్యమేంటో తెలుసు. తన మనసుకి ఆలోచనలకి గమ్యమెక్కడా? ఇక నుంచి తన మనసుకి స్థిమితం ఉంటుందా? ఈ ఆలోచనలకి అంతెక్కడా? ఆమె కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. కృష్ణప్రసాద్కి ఇవేమీ తెలియవు. కారులో బుద్ధిగా కూర్చుని వచ్చిపోయే మనుషుల్ని చూస్తున్నాడు. ఇద్దరూ ఇంటికొచ్చేశారు. ఆ రాత్రి మంచం మీద పడుకున్నాక ఆమెకు కన్నీళ్లు ఆగలేదు. నమ్మించి అంత మోసం చేశాడు. తలుచుకుంటే గుండెలు బద్దలైపోతున్నాయి. ఇన్నాళ్ల తన కష్టమంతా వృధా అయిపోయింది. శ్రీకాంత్ తన దారి తను వెతుకుని వెళ్ళిపోయాడు. మాటిమాటికి ఆ అమ్మాయే కళ్లల్లో మెలగసాగింది. నల్లగా లావుగా పొట్టిగా ఉంది. అయితేనేం ఫ్యాషన్లతో, ఖరీదైన బట్టలతో, బంగారపు వస్తువులతో లేని అందం బలవంతంగా తెచ్చుకుంది. అయినా ఆమె అందగత్తె కాదని ఎవరికైనా తెలిసిపోతుంది. ఎవరమ్మాయో తెలీదు. అతనితో చదువుతుందేమో కూడా. ఏ విషయం సరిగ్గా తెలియకపోయినా శ్రీకాంత్ మనసంటే ఏంటో గ్రహించేసింది. తనంటే ప్రేమనేది లేదు. అసలు అతనికి ప్రేమంటే అర్థమే తెలియదేమో. డబ్బంటే ఏంటి అని ప్రశ్నిస్తే వెంటనే ఠకీమని సమాధానం చెప్పగలడు. ఆలోచిస్తూ అలా ఎంతసేపు ఏడ్చిందో ఆమెకే తెలీదు. దుఃఖాన్ని గుండెల్లోనే దాచుకుని ఆ విషయం ఎలా తేలుతుందో చూద్దామని ఊరుకుంది. ఆ రోజు ఎర్ర సిల్కు చీర కట్టుకుని అదే రంగు జాకెట్ వేసుకుని ముస్తాబయ్యింది. కృష్ణప్రసాద్ కిటికీ దగ్గర నిలబడి కిందకు చూస్తున్నాడు. ఏంటి చూస్తున్నాడా అని వెనకగా వెళ్లి తొంగి చూసింది.
కింద తోటమాలి మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. సవిత తన పక్కనొచ్చి నిలబడ్డం చూసి ఆమె వైపే పరీక్షగా చూడసాగాడు. ఆమె అప్పుడే స్నానం చేసి ముస్తాబై వచ్చింది. ఆమె రాసుకున్న పౌడరు సబ్బు తాలూకా సువాసన సన్నగా తేలొచ్చి అతని నాసికాపుటాలకి తగిలింది. ఆ సువాసన మృదు మధురంగా, మత్తుగా, హాయిగా ఎలాగో అనిపించింది. అతని ఆలోచనలు గ్రహించలేని సవిత అలాగే నిలబడింది. ముందు రోజు కారులో షికారు వెళుతుంటే ఓ సినిమా హాల్ ముందు పెద్ద వాల్ పోస్టర్ కనిపించింది. ఆ సినిమాలో నటించిన హీరో హీరోయిన్ల బొమ్మలు ఒకరినొకరు అల్లుకుపోయినట్లుగా ఉన్నాయి. ఆ వాల్ పోస్టర్ వైపే అలాగే చూడ్డం ఆమంత గమనించలేదు. ఇప్పుడు అతనికి ఆ వాల్ పోస్టర్ గుర్తుకొచ్చింది. అతనిలో ఏదో ఆవేశం. ఆ ఆవేశమేమిటో అతనికే తెలియడం లేదు. చటుక్కున చేయి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. సవిత బిత్తరపోయినట్టయి అతని పట్టు విడిపించుకోవాలని చూసింది. కాని అతను వదల్లేదు. మృదువుగా పూల రెమ్మలా ఉన్న ఆమె శరీరాన్ని తన గుండెలకు అదుముకున్నాడు. అతని నర నరంలోనూ విద్యుత్ కంపన కలిగింది. ఎందుకలా తన మనసు స్వాధీనం తప్పుతోంది? తనకు కావలసిందేమిటి? తన శరీరం ఏం కోరుకుంటుంది? అతనికి అయోమయంగా ఉంది. తన మనసు ఏం కోరుకుంటుందో అతనికి అర్థం కావడం లేదు. మీరు చాలా మంచివారటగా, వదలండి అంది మెల్లగా బ్రతిమలాడుతున్నట్టు. నీ వదిలితే నువ్వు వెళ్ళిపోతావు నవ్వాడు. వెళ్ళిపోను, ఇక్కడే ఉంటాను అంది. ఆమె అతని పట్టు విడిపించుకోవడానికి గింజుకుంటోంది. ఆమెను దగ్గరకు లాక్కోవడంతో అతని పెదవులకి ఆమె చెంప తగిలింది. ఆమె చెంప అతని పెదవులకి తగలడంతో వింతగా, గమ్మత్తుగా, హాయిగా అనిపించింది. అలా పెదవులతో ఆమె చెంపనే రాయసాగాడు. అతనికి ఒళ్లంతా వేడెక్కసాగింది. అలా అతని పెదవులు ఆమె నుదుటిని, కళ్ళకి, చెంపలకి ఆంచి చూశాడు. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అతని శరీరం వేడెక్కడమే కాకుండా హృదయంలో ఓ విచిత్రమైన అనుభూతి కలిగింది. అతని శరీరంలో విద్యుత్తు ప్రవహిస్తోంది. మనసులో ఏదో తెలియని ఆవేశం. ఆమె పెదవులు విపరీతంగా వణకసాగాయి. ఉన్నట్టుండి ఆమెను చటుక్కున వదిలేశాడు. దూరంగా నిలబడి మెడకొద్దిగా పక్కకు పెట్టి ఆమెనే విచిత్రంగా చూడసాగాడు. అతని గుండెల్లో ఆ పొంగేమిటో, శరీరం వేడెక్కడమేంటో అర్థం కాలేదు. తన మనసు ఏదో కోరుకుంటోంది, ఏంటో తెలియడం లేదు. ఆమెను దగ్గరగా తీసుకుని గుండెలకు హత్తుకుంటే మాత్రం తన మనసుకి హాయిగా ఆనందంగా ఉంటుంది. అంతే తెలుసుకున్నాడతను. ఆమెకు గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది, మీరలా చేస్తే నేను వెళ్ళిపోతాను. నీకు నా మీద కోపమొచ్చిందా అన్నాడు భయపడుతున్నట్టుగా. హోంవర్క్ చేయకపోతే టీచర్ కోపడుతుందో ఏమో అని చిన్న అబ్బాయి భయపడుతున్నట్టుగా ఉంది అతన్ని చూస్తుంటే. ఆమె మాట్లాడలేదు. అయితే ఇంకెప్పుడు ఇలా చేయను. సరే అయితే పదండి అవతలకి. ఆమె ముందుకు దారి తీసింది. వెనక అతను వెళ్ళాడు.
ఆ రోజు ఉదయం అతన్ని నిద్రలేపడానికి గదిలోకి వెళ్ళింది. కృష్ణప్రసాద్ మంచం మీద లేడు. ఒక్క క్షణం ఆమె గుండె ఆగిపోయినట్టయింది. గుండెలు దడదడా కొట్టుకోవడం మొదలుపెట్టాయి. మంచం మీద లేడు. ఎక్కడికి వెళ్ళాడు? కిటికీ తలుపులు తెరిచే ఉంది. వెళ్ళి కిందకు తొంగి చూసింది. కిందకు దూకేలేదు కదా. దడదళ్లాడే గుండెలతో గదంతా వెతికింది. బాత్రూమ్ అవి చూసింది. ఎక్కడా కనిపించలేదు. భయంతో గుండెకాయ కాస్త గొంతులోకి వచ్చినట్లయింది. జగపతిరావు గారికి ఎలా చెప్పడం? ఆయనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఒక్క పరుగులో గదిగుమ్మం దాటబోయింది. మీట నొక్కినట్టు ఆమె పాదాలు నేలకంటుకుపోయాయి. చెవులు రిక్కించి అలాగే నిలబడింది. అతను గట్టిగా ఊపిరి తీస్తున్నట్టు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వినిపించాయి. ఎక్కడి నుండొస్తోందా శబ్దమని క్షణంసేపు అలాగే వింది. వెనక్కి తిరిగి మంచం వైపు నడిచింది. వెళ్ళి కింద కంటుతూ ఉన్న దుప్పటి పైకెత్తి చూసింది. ఆమెకొక్కసారిగా ప్రాణం వచ్చినట్టయి గొంతుకులోకొచ్చున్న గుండెకాయ కాస్త వెనక్కిపోయి యథాస్థానంలో ఉన్నట్టనిపించి మనసు స్థిమితంగా సంతోషంగా అనిపించింది. మంచం కింద పడుకుని ఒంటిమీద తెలివి లేకుండా నిద్రపోతున్నాడు. అతన్ని ఆ విధంగా చూడగానే సవితకెక్కడలేని జాలి పుట్టుకొచ్చింది ఒక్కసారిగా. కృష్ణప్రసాద్ని నిద్రలేపి మొహం కడుక్కుని స్నానం చేయమని చెప్పి అతని దగ్గర నౌకర్నుండమంది. ఆ రోజు టిఫిన్ ఏంటో చూడసాగింది. అతను స్నానం చేసి బట్టలు వేసుకొచ్చేసరికి టిఫిన్ సిద్ధంగా ఉంచింది. కృష్ణప్రసాద్ టిఫిన్ తిన్నాక తీరిగ్గా కూర్చుని పుస్తకాలు చూసుకుంటున్నాడు. ఆ రోజు ఫస్ట్ తారీఖు. జగపతిరావు గారు వచ్చి ఆమెకు జీతమిచ్చి వెళ్లారు. ఆ వేళ తప్పనిసరయ్యి ఆమె శ్రీకాంత్ని కలవడానికి వెళ్ళింది. శ్రీకాంత్ వచ్చిన సవితతో ఎక్కువ మాట్లాడలేదు. ఆమె మౌనంగా డబ్బివ్వబోయింది. అతను తీసుకోలేదు. నాకు ఈ నెల నుండి డబ్బు అవసరం లేదు. ఇంతవరకు నువ్వెంతిచ్చావో చెబితే వీలుని బట్టి అప్పు తీర్చేయడానికి ప్రయత్నిస్తాను. నెల నెలా మర్చిపోకుండా డబ్బు అందుకున్నవాడివి, ఆ మాత్రం గుర్తులేదా? అడిగింది. నెమ్మదిగా అయినా ఆమె కంఠస్వరం కటువుగా ఉంది. ఆమె మాటలు అతని వీపుపై కొరడా దెబ్బలు తగిలినట్టయ్యాయి. నోట మాట రానట్టు కళ్ళప్పగించి చూడసాగాడు. అది కాదు సవిత అంటూ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. ఏంటి అన్నట్టు సూటిగా అతడి వైపు చూసింది. ఆమె చూపులకి తట్టుకోలేనట్లుగా కాస్త తడబడ్డాడు. నువ్వు చాలా మారిపోయావు శ్రీకాంత్. నేనా? ఏం మారాను అంటూ నవ్వడానికి ప్రయత్నించాడు. నవ్వు రాలేదు. ఆ మార్పు నీకు తెలియకపోవచ్చు, నాకు తెలుస్తోంది. ఏంటో చెప్పనా? ఆనాడు నీ చదువు మధ్యలో ఆగిపోతుందని బాధపడి బెంగపడ్డావే, ఆ బాధ ఇప్పుడు నీలో మచ్చుక్కు లేదు సరికదా. నాకిప్పుడు ఎవరి అవసరం లేదు. నేనెవ్వరికీ తలంచాల్సిన అవసరం లేదు. నేను డాక్టర్నైపోయినన్న గర్వం నీలో ఎంతో ఎత్తున పెరిగిపోయింది. నాకా? నవ్వాడు. ఆ నవ్వు ఆమెకి కంపరంగా అనిపించింది. కుండెడు విషాన్ని మనసులో దాచుకుని నవ్వినట్టుగా ఉంది.
కష్టపడి చదివిన వాళ్ళందరికీ చదువు వస్తుంది, డిగ్రీలు చేతికొస్తాయి. ఆ చదువుకున్న వాళ్లలో ఎంతమందికి సంస్కారం ఉంది? వాళ్లలో ఎంతమందికి మానవత్వం ఉంది? నూటికొకరుంటారు. అందరికీ ఉండది మంచి మనసు. అందరూ చదువుని వ్యాపార దృష్టితో చూస్తున్నారు. నేనింత చదువు చదివితే అంత కట్నం వస్తుంది, నెలకెంత జీతం వస్తుంది అని ఆలోచించేవాళ్లే గాని చదువుకు మంచి ఉద్యోగం సంపాదించి అందరిలో మంచి పేరు తెచ్చుకుందాం, నలుగురికి సహాయపడి వారి ఉన్నతికి పాటుపడదాం, అందర్నీ సమానంగా చూద్దామన్న ఆలోచన లేదు ఎవరికీ అంది ఆవేశంగా. సవిత మాటలకి శ్రీకాంత్ అయోమయంగా చూశాడు. అదేంటి సవిత అలా మాట్లాడుతున్నావు? నీ మాటలు నాకేం అర్థం కావడం లేదు. ఎలా అర్థమవుతాయి? అర్థం చేసుకునే మనసు నీకుంటేగా, అసలు నీ మనసు నీ దగ్గరుంటేగా అంటూ నవ్వింది. ఆమెను ఆ క్షణంలో అలా చూస్తుంటే తనకు బాగా పరిచయమున్న సవితలా కనిపించలేదు. తనని బోనులో నిలబెట్టి చేసిన నేరాన్ని తన చేత ఒప్పిస్తున్న లాయర్లా కనిపించింది. ఇంకాసేపు అక్కడే కూర్చుంటే తన తప్పు తనే ఒప్పేసుకుని ఆమె కాళ్లపై పడి క్షమార్పణ కోరుకుంటానేమో అనిపించి చటుక్కున లేచి నిలబడ్డాడు. శ్రీకాంత్ మనసులో భయం పట్టుకుంది, ఆమె తన మనసులో విషయాన్ని ఎక్కడ పసిగట్టేస్తుందోనని. టైమైంది, ఇంటికి వెళదామా? ఇంటికి వెళ్ళడానికి నీ దారి వేరు, నా దారి వేరు, మన గమ్యం కూడా వేరువేరు అంటూ చెప్పి కూర్చున్న చోటు నుండి కదల్లేదు. సవిత తెల్లబోయినట్టే చూశాడు. అంటూ నవ్వింది. నేను ఇన్ని రోజులు ఎలాంటి భ్రమలో పడ్డాను, నేనెంత తెలివి తక్కువగా ఆలోచించాను, తలుచుకుంటే నాకు నేనే సిగ్గుపడుతున్నాను. శ్రీకాంత్ మాట్లాడలేదు. ఆమె కళ్ళల్లోకి చూడ్డానికి భయపడ్డాడు. రేపు బుధవారం ఒక్కసారి రాగలవా అని అడిగాడు. ఎందుకురాను, తప్పకుండా వస్తాను. నాకు నువ్వు ఎంత బాకీ ఉన్నావో ఇంటి దగ్గర లెక్క చూసుకుని బుధవారం వచ్చి చెబుతాను అంది. ఆమె ఆ మాటలు ఎంత శాంతంగా ఉందో ఆ మాటలు శూలాల్లా గుండెల్లో దిగినట్టయింది శ్రీకాంత్కి. సరే, నేను వెళతాను, నువ్వు రావా? చెప్పానుగా మన దారులు గమ్యాలు వేరని. శ్రీకాంత్ మాట్లాడకుండా తలంచుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూస్తున్న ఆమె కళ్లల్లో నీరు గిర్రున తిరిగింది. తను ఏంటి ఊహించింది, ఏంటి ఆశించింది, ఏంటి కోరుకుంది? మరిప్పుడు మనసును రాయి చేసుకుని కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని ఇంటికి బయలుదేరింది. ఆ వేళ కృష్ణప్రసాద్ని తీసుకుని సవిత సినిమాకి వెళ్ళింది. ఇద్దరూ బాక్సులోకి వెళ్ళి కూర్చున్నారు. ముందు రోజు పుస్తకాలు చూస్తూ బొమ్మల గురించి అడిగితే ఆ బొమ్మలు ఏ సినిమాలోవో చెప్పింది. సినిమా అంటే అని ప్రశ్నించాడు. సినిమా చూస్తారా, వెళదామా అంటే వెళదాం అని ఉత్సాహం చూపించాడు. అతను కూడా అన్నీ తెలుసుకోవడం మంచిదని సినిమాకు తీసుకెళ్లాలని నిశ్చయించుకుంది. అతనికి చెప్పినట్టే సినిమాకు ఆ రోజు తీసుకువెళ్ళింది. సినిమా చూస్తున్నంతసేపు కృష్ణప్రసాద్ ఎటూ చూడలేదు. అలాగే తెరపై దృష్టుంచి ప్రతి సీనుని శ్రద్ధగా చూడసాగాడు. సినిమాలో హీరోయిన్ భరతనాట్యం చేయడం, ఆ నాట్యం అతని దృష్టిని ఇంకా ఆకట్టుకుంది. ఆ బాక్సులో వీళ్ళిద్దరూ తప్పితే ఎవరూ లేరు. అన్ని సీట్లు ఖాళీగానే ఉన్నాయి. భరతనాట్యానికి పాటకు అనుగుణంగా కృష్ణప్రసాద్ బూటుకాలు నేలమీద ఆంచుతూ లయవేయసాగాడు. అప్రయత్నంగా అతని తల నెమ్మదిగా ఊగుతూ చేతివేళ్లు కుర్చీ హ్యాండ్ల మీద తాళం వేస్తున్నట్టు కదలసాగాయి. అది గమనించి తనలో తాను నవ్వుకుంది సవిత. సినిమా అయిపోయాక ఆమె అతని వైపు చూసింది, ఇక వెళదామా అన్నట్టు. అప్పుడే అయిపోయిందా అన్నట్టు ముఖం అదోలా పెట్టి అయిష్టంగా లేచొచ్చాడు. ఇంటికొచ్చి భోంచేసి పడుకున్న ఆ భరతనాట్యమే కళ్ల ముందు కదలసాగింది. మంచం మీద వెల్లకిల్లా పడుకున్న అతని పాదాలు మెల్లగా ఊగసాగాయి. ఆ పాట ఇంకా చెవుల్లో మారుమ్రోగుతోంది. అతనికి నిద్ర పట్టేసిన కలలో అంతా హీరోయినే తెల్లవార్లు నాట్యం చేయసాగింది. తెల్లవారు లేచినా ఆ నాట్యాన్ని మర్చిపోలేదు. స్నానం చేసి కాఫీ టిఫిన్ ముగించుకుని గదిలో అద్దం ముందు నిలబడి ఆ హీరోయిన్ చేసినట్టు నాట్యం చేయసాగాడు. కాకపోతే ఆ హీరోయిన్ చేసినంత బాగా కాకపోయినా చిన్నగా అడుగులు వేస్తూ చేతులు కదిలిస్తూ కళ్ళు తిప్పసాగాడు. గదిలోకి అడుగుపెట్టిన సవిత అతన్ని చూస్తూనే నవ్వింది. ఆమె నవ్వు చూస్తూనే చిన్నబుచ్చుకున్నట్టయి నాట్యం చేయడం మాని నుదురు చిట్లించుకుని అలాగే నిలబడిపోయాడు. అతను అలా నిలబడిపోవడం చూసి దగ్గరకు వెళ్ళింది. చిన్నప్పుడు సురేష్ కూడా కోపమొస్తే ఇలాగే మొహం పెట్టుకుని కూర్చునేవాడు. కోపమొచ్చిందా? నవ్వు దాచుకుంటూ అడిగింది. అతను మాట్లాడలేదు. ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. నేను నీతో మాట్లాడను అన్నట్టు. భుజం మీద చేయి వేసి తన వైపుకు తిప్పుకుంది. అలా నాట్యం చేయకూడదు, ఆడపిల్లలు చేస్తారు. అంటే నువ్వా? అడిగాడు. తల ఊపింది అతని కళ్ళలోకి చూసి నవ్వుతూ. నువ్వు చేస్తావా? అడిగాడు సంతోషంగా. నేనా? నాకు రాదు కంగారుగా అంది. నేను చూస్తాను చెయ్యి అంటూ పట్టుబట్టాడు. ఆమె అతనికి అరగంట సేపైనా చెప్పి చూసింది తనకి నాట్యం రాదని, మరొకసారి ఆ సినిమాకు తీసుకువెళతానని. ససేమిరా అతను ఆమె మాట వినలేదు. నాట్యం చేస్తావా లేదా అంటూ కూర్చున్నాడు. ఇక చేసేది లేక పైట చెంగు నడుం చుట్టూ తీసి పక్కన దోపి చిన్నప్పుడు స్కూల్లో చేసిన డ్యాన్సు, సినిమాలో చూసిన డ్యాన్సు కలిపి చేసింది. అతను ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తూ కూర్చున్నాడు. సినిమాలో హీరోయిన్ చేసిన నాట్యం కంటే సవిత నాట్యం ఎంతో బాగుంది, ఎంతో అందంగా కూడా కనిపించసాగింది. అలా ఎప్పుడైనా గుర్తుకొస్తే ఆమెను నాట్యం చేయమనేవాడు. అతని మాట ఆమె కాదనేది కాదు. అతనికి ఏ విషయమైతే సంతోషం కలుగుతుందో గ్రహించి అతనికి సంతోషం కలిగేటట్టు చూడసాగింది. శ్రీకాంత్ బుధవారం ఎందుకు రమ్మన్నాడో, ఏం చెప్పదలిచాడో ముందే ఊహించుకోగలిగింది సవిత. శ్రీకాంత్ ఒక శుభలేఖ ఆమె చేతికిచ్చాడు. అతని ముఖంలోకి ఒకసారి చూసి ఆ శుభలేఖ అందుకని చదివి యథాప్రకారం కవర్లో పెట్టేసి మామూలుగా కూర్చుంది. ఆమె ఏమైనా అంటుందేమో అని చూశాడు. ఏమీ అనకపోవడం చూసి తనే అన్నాడు. నువ్వు చాలా బాధపడుతున్నావనుకుంటాను. నేను బాధపడుతున్నానని ఎలా అనుకున్నావు? ఎదురు ప్రశ్న వేసింది.
నేను ఈ పెళ్లి చేసుకుంటున్నానని అంటూ నసిగాడు. నిజం చెప్పాలంటే నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటావా? డబ్బు కోసం గడ్డి తినే నీలాంటివాడు నాకు భర్తయ్యే దురదృష్టం కలగనందుకు. శ్రీకాంత్ ఆమె వైపు తీక్షణంగా చూశాడు. సవిత! ఏమాత్రం తొణక్కుండా అతని వైపు చూసింది. ఎందుకు పిలిచావు అన్నట్టు. నీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడకు అన్నాడు. మాట్లాడితే ఏం చేస్తావు? కోపంగా అరిచింది. అతను కోపాన్ని దిగమింగుతున్నట్లుగా ముఖం మరో పక్కకు తిప్పేసుకున్నాడు. ఇంతకంటే ఏం చేస్తావు, ఇంకేం చేయగలవు అంటూ జీవంలేని నవ్వు నవ్వింది. నా మనసుని నాకు కాకుండా చేశావు, నమ్మించి గొంతు కోసావు, డబ్బు కోసం అమ్ముడుపోయావు. అతను మాట్లాడలేదు, అలాగే కూర్చున్నాడు. ఆనాడు నువ్వొట్టి శ్రీకాంత్వే, చదువుకోవడానికి డబ్బు లేక కుంగిపోయే అందరిలాంటి వాడివే మరి. ఈనాడు ఒక ఆడదాని కష్టార్జితంతో చదువుకుని పైకొచ్చే డాక్టర్వి. మర్యాద, మంచి మానవత్వం నీలో ఎలా ఉంటాయి? ఒకే ఒక్క నూలుపోగుతో గొంతు కోసే నేర్పు నీకుండక మరెవరికుంటుంది? మనిషికి కావాల్సిందే డబ్బు కాదు శ్రీకాంత్. ఆ నిజం నువ్వు ఇప్పుడు కాకపోయినా చాలా రోజుల తర్వాతైనా తెలుసుకుంటావు. డబ్బిచ్చి కొనుక్కున్న వాళ్ళు ఎప్పుడూ మనుషులకి గౌరవం ఇవ్వరు. డబ్బు కోసం అమ్ముడైపోయిన నీకు ఆ ఇంట్లో పెంపుడు కుక్కకున్న స్థానం కూడా లేదని త్వరలోనే గ్రహించుకుంటావు. సవిత! కోపంగా అరిచాడు. నువ్వు అరిచినంతలోనే జడిసిపోయేవాళ్లు ఇక్కడెవరూ లేరు. ఎందుకంటావా? నేను అందరిలాగా ఒకళ్ళ మోచేతి దగ్గర నీళ్లు తాగలేదు. సవిత, ఊరుకుంటున్న కొద్దీ మితిమీరి మాట్లాడుతున్నావు. ఎందుకు ఊరుకోవడం? నీ తప్పు ఏం లేనట్టయితే తిరిగి సమాధానం చెప్పు. అతను మాట్లాడలేదు. నవ్వింది. నీ తప్పే నీ తల మీద కూర్చుని భూమిలోకి కొంగదీస్తోంది. తిరిగి సమాధానం ఏం చెబుతావు? ఏం, ఎందుకు సమాధానం చెప్పలేను? పౌరుషంగా తల ఎగరేశాడు. నిన్ను కావాలని నేనేం మోసం చేయలేదు. ఆనాడు నీ కాళ్లు పట్టి నన్ను చదివించమని నేనేం బ్రతిమాలుకోలేదు. నిన్ను మనసులో పెట్టుకుని ఆరాధించే ప్రేమ పూజారిగా రోజులు గడుపుతానని, నువ్వు లేకపోతే నేను లేను అని నేనేమి నీకు చెప్పలేదే. నీ గొంతు కోసానంటున్నావు, నీ జీవితం నాశనమైంది అంటున్నావు. ఏం చేశాను? నేనేమైనా చెడ్డగా ప్రవర్తించానా? నీ ఆస్తంతా దొంగలించానా? నీకే నువ్వొచ్చి నన్ను చదివిస్తాను, పెళ్లి చేసుకోమన్నావు, బ్రతిమాలుకున్నావు, సరేనన్నాను. ఆ సరేనండం నీకు ఆస్తి అంతస్తులు ఉన్నాయని అందగత్తవని కాదు. బ్రతిమాలుకున్నావు, సరేనన్నాను. అంత మాత్రం చేత నీ అందం చూసి నేనేం పిచ్చివాణైపోలేదు. మా ప్రొఫెసర్ గారే స్వయంగా అడిగారు. వారికి ఒక గానొక కూతురు. అటువంటి వారు స్వయంగా అడిగితే నేనేం కాదంటాను? నేను కావాలని డబ్బుకి అమ్ముడు పోలేదు. పౌరుషంతో ప్రతి మాట నొక్కి నొక్కి పలికాడు. అతని మాటలకి ఆమె కోపం తెచ్చుకోలేదు. చిరునవ్వు ఆమె పెదవులపై నాట్యం చేసింది. అందం చూసి ఎప్పుడూ పిచ్చివాడివి కావు శ్రీకాంత్. అలా పొరపడ్డం నా పిచ్చితనం. నిన్ను పిచ్చెక్కించేది ఒక డబ్బు మాత్రమే. అందుకే అలాంటి అమ్మాయిని చేసుకుంటున్నావు. నేను బాధపడేది నువ్వు దూరం అయిపోతున్నందుకు కాదు. నీకు ఖర్చు పెట్టిన డబ్బులో నూరో వంతు డబ్బుకి కుక్కలకి ఖర్చు చేస్తే అవి విశ్వాసంతో నా దగ్గరే పడుండేవి. అందుకే అంటారు కుక్కలకున్న విశ్వాసం మనుషులకి ఉండదని. నీకు ఖర్చు చేసిన డబ్బు కనీసం అనాథ శరణాలయానికి ఇచ్చినా నాకు తృప్తి మిగిలేది.
సవిత, నీ డబ్బు తీసుకున్నాననే కదూ నువ్వు నోటికొచ్చినట్లు వాగుతున్నావు. నీ డబ్బు పైసా కూడా ఉంచుకోను, తిరిగిచ్చేస్తాను కోపంగా అన్నాడు. ఈ పౌరుషం నీకింతకు ముందుంటే ఎంత బాగుండేది. నీ జీవితానికి ఒక మచ్చ లేకుండా పోయేది. ఒక ఆడదాని సొమ్ముతో చదువుకుని పైకొచ్చావు అన్నమాట నీకుండకపోను అంటూ లేచి నిలబడింది. నీ డబ్బు నేను ఎగ్గొట్టి పారిపోతే నాకు ఆ మచ్చ మిగిలిపోతుంది. అతను లేచి నిలబడ్డాడు. దొంగతనం చేసి పట్టుబడిపోయి ఆ వస్తువులు తిరిగిచ్చేసినా అతన్ని దొంగనే చూస్తుంది ఈ లోకం అంటూ నవ్వింది. చేతిలో ఉన్న శుభలేఖ తిరిగి అతని చేతిలో పెట్టేసంది. నీకు ఖర్చు చేసిన డబ్బు తిరిగి తీసుకోవడం నాకిష్టం లేదు. భర్తగా భావించి నీకు ఆ డబ్బు ఇచ్చానే గాని అప్పుగా ఇవ్వలేదు. భర్తగా ఆ డబ్బును నువ్వు స్వీకరించలేని పక్షంలో దానంగా స్వీకరించక తప్పదు. నా దయాధర్మాలతో చదువుకున్నావని గుర్తుంచుకో. వస్తాను అంటూ అక్కడి నుంచి వచ్చేసింది. ఏదో చెప్పాలనుకున్నాడు. ఆమె అందుకు అవకాశం ఇవ్వలేదు. వెళ్ళిపోయింది. తన పెళ్ళనగానే ఏడుస్తుంది, తనని బ్రతిమాలుకుంటుంది అనుకున్నాడు. నువ్వు లేకపోతే నేను జీవించలేను, నేను ఏ నూతిలోనో పడి చచ్చిపోతాను అని ఏడుస్తుంది. ఎలా ఊరుకోబెట్టాలా అని ఆలోచించసాగాడు ఆ వేళ ఉదయం నుండి. తను ఆలోచించిన దానికి వ్యతిరేకంగా జరిగింది. సవిత అసలు ఏడవలేదు సరికదా, తనంటే లెక్కలేనట్టు ప్రవర్తించడం శ్రీకాంత్కి నిజంగా మతిపోయింది. విజయనగరం వెళ్ళినప్పుడు సవిత తండ్రిని పట్టుకుని ఏడ్చేసింది. ఆయనకి శ్రీకాంత్ పెళ్లి విషయం తెలిసి కంగారు పడ్డారు. ఈ విషయం కూతురికి తెలుసా తెలీదా అని. ఊరుకో అమ్మ ఊరుకో, నేను వెళ్ళి అడుగొస్తాను, ఏ సంగతి తేల్చేస్తాను అన్నాడు కోపంగా కూతుర్ని ఓదారుస్తూ. వెళ్లడానికి సిద్ధపడుతుంటే తండ్రిని వెళ్ళనివ్వకుండా ఆపింది. వద్దు నాన్న, అటువంటి వాళ్ళని ఇకేం అడగద్దు. ఏంటమ్మా, నీకేమన్నా మతిపోయిందా? మాటిచ్చాడు అతనే. నీ భర్త అని అందరికీ తెలిసిపోయింది. ఇది కాకపోతే నీకు పెళ్ళవుతుందా? శ్రీకాంత్ని అతని తల్లిదండ్రుల్ని గట్టిగా అడుగొస్తాను, నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకువెళతాను అన్నాడు ఆవేశంగా. ఎందుకు, వాళ్ల మీద దెబ్బలాడ్డానికా? దెబ్బలాడ్డం వలన మనకేంటి లాభం? తను ఆ పెళ్లి చేసుకోవడం మాండు. అతనికిప్పుడు కళ్ళకి పొరలు కమ్మున్నాయి. నేను ఎవరో నువ్వెవరో గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అలాంటి వాణ్ణి ఏమడుగుతావు? అందుకని వాడి మొహాన అంత డబ్బు కొట్టి ఊరుకోమంటావా? ఊరుకోక ఏం చేస్తాం? ఏం జరిగినా మన మంచికే నాన్న. శ్రీకాంత్ నిజస్వరూపం ఎప్పటికైనా తెలిసింది. అందుకు మనం సంతోషించాలి. పెళ్ళైన తర్వాత అతని స్వభావం తెలిస్తే నేను జీవితాంతం నరకయాతన అనుభవించేదాన్ని. ఆయన కొంతసేపటి వరకు మాట్లాడలేకపోయారు. కూతురి జీవితం ఇలా అయింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని శ్రీకాంత్ అంటే చాలా అసహ్యం కలగసాగింది. అందరికీ తెలిసిపోయిన తర్వాత తన కూతుర్ని ఎవరు చేసుకుంటారన్న ప్రశ్న ఆయన్ని వేధించసాగింది. శ్రీకాంత్ దూరమైతే తను బ్రతకలేను అనుకుంది. అతన్ని విడిచి క్షణం ఉండలేను అనుకునేది. చిత్రం ఏంటంటే అతని పక్కన మరో అమ్మాయిని చూసిన రోజుగాని, పెళ్లి శుభలేఖ ఇచ్చిన రోజుగాని తన మనసుకేమీ అనిపించలేదు. శ్రీకాంత్తో తనకసలు పరిచయమే లేనట్టు, అతను ఎవరో అన్నట్టు మనసు మూగగా ఊరుకుంది.
తను బాధపడిందల్లా ఎందుకంటే శ్రీకాంత్ ఎంత సిగ్గులేనివాడు, ఒక ఆడపిల్ల డబ్బుతో చదువుకుని పెళ్లి చేసుకుంటానని నమ్మించి అది చాలా మామూలు విషయం అన్నట్టు పట్టించుకోకుండా తిరగడం, ఇన్ని సంవత్సరాలుగా ఉన్న పరిచయాన్ని చాలా తేలిగ్గా మరిచిపోయి శుభలేఖ చేతికివ్వడం తలుచుకుంటే గుండెల్ని తొలుస్తున్నంత బాధ కలుగుతోంది. మరుక్షణంలో అలాంటి దుర్మార్గుడికి భార్యను కాకుండా తప్పించాడు భగవంతుడు అని మనసులోనే భగవంతుడికి నమస్కరించేది. తండ్రికి ధైర్యం చెప్పి వైజాగ్ వచ్చేసింది. ఆ ఉద్యోగం మానేసి ఇంటి దగ్గరే ఉండిపోమని తండ్రి చెప్పినా వినలేదు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణప్రసాద్ సవిత ఎలా చెబితే అలాగే ఉంటున్నాడు. అతనిలో మార్పు లేదు. అతన్ని సినిమాలకు షికార్లకు రోజూ తీసుకువెళుతుంది. ఆ రోజు సినిమాకు వెళ్లారు. సవిత వెళదామనుకున్న సినిమాకి టికెట్స్ దొరకలేదు. పక్క హాలుకు వెళ్లారు. ఇంటికి తిరిగి వెళ్ళిపోదామంటే కృష్ణప్రసాద్ ఊరుకోడు. అందుకు తప్పనిసరిగా ఆ సినిమాకి వెళ్ళింది. ఆ సినిమా అంతగా నచ్చకపోయినా ఒకే ఒక దృశ్యం అతను మరిచిపోలేనంతగా ఆశ్చర్యపరిచింది. హీరోయిన్ గదిలో ఒంటరిగా ఒళ్ళు మరిచి నిద్రపోతుంటుంది. హీరో ఆ గదిలోకి ఏదో పనుండొస్తాడు. హీరోయిన్ని అలా చూడగానే అతని మనసు చలించి ఆమె మంచం సమీపించి అలాగే క్షణంసేపు రెప్పవాల్చకుండా చూసి మంచం మీద కూర్చుని ఆమె చెంప నిమరసాగాడు. హీరోయిన్ ఉలిక్కిపడ్డట్టుగా కళ్ళు విప్పి చూసింది. హీరో తన మంచం మీద కూర్చుని ఉండడంతో త్రుళ్ళిపడినట్టయి కంగారుగా మంచం మీద నుండి లేవబోతుండగా హీరో ఆమెను లేవనివ్వకుండా భుజాలు పట్టి ఆపుచేశాడు. అయినా అతని పట్టు తప్పించుకోవడానికి పెనుగులాడసాగింది. ఆ దృశ్యాన్ని చూసిన కృష్ణప్రసాద్ ఆలోచనలు ఒక్కసారిగా స్తంభించిపోయాయి. కుర్చీకి అలాగే అంటుకుపోయాడు. మనసేదో కోరుకుంటుంది, అదేంటో తనకు అర్థం కావడం లేదు. ఆ రాత్రే కాకుండా మర్నాడంతా కూడా అదే దృశ్యాన్ని గుర్తు తెచ్చుకోసాగాడు. మనసులో ఏదో ఆవేశం తవ్వుకొస్తోంది. ఏంటి, ఎందుకిలా అవుతోంది? తనకు కావలసిందేమిటి? ఒక్కసారి సవితని దగ్గరకు తీసుకుంటే అమ్మో, ఆమె కోపం వస్తుంది. ఏం చేయడం? మనసెక్కడా నిలవడం లేదు. ఆమెను గుండెలకు హత్తుకుంటే మనసుకెంతో హాయిగా అనిపిస్తుంది. కానీ ఆమెకు అలా చేస్తే కోపం వస్తుంది. ఆలోచిస్తున్నాడు. అంతలో రామదాసు ఆ గదిలోకి బత్తారసంతో ప్రవేశించడంతో కృష్ణప్రసాద్ దృష్టి అతని వైపు పడింది. రామదాసు గ్లాసుని పక్క టేబుల్పై పెట్టి అతడి వైపు చూశాడు. కృష్ణప్రసాద్ మనసు ఒక్కసారి పొంగినట్టయింది. సవితను కాకపోతే ఎవరినో ఒకరిని గుండెలకు హత్తుకోవాలనిపిస్తోంది. సినిమా చూసొచ్చిన దగ్గర నుండి మనసులో అస్తమానం అదే కోరిక పుడుతోంది. అతను మరింక ఆలోచించలేదు. రామదాసు చేయిపట్టి దగ్గరకు లాక్కున్నాడు. బాబూ! రామదాసు తెల్లబోయినట్టయ్యాడు. కృష్ణప్రసాద్ అతడి మాటలు లెక్క చేయదలుచుకోలేదు. రెండు చేతులతో చుట్టేసి రామదాసుని దగ్గరకు లాక్కుని గుండెలకు హత్తుకున్నాడు. బాబూ, ఏంటిది? వదలండి చిన్నబాబుగారు అంటూ విడిపించుకోబోయాడు. రామదాసు భయం, పీక నొక్కేసి చంపేస్తాడేమోనని. కృష్ణప్రసాద్కి అతడి మాటలు చెవికెక్కలేదు.
కాని రామదాసుని గుండెలకు హత్తుకున్న మరుక్షణంలోనే త్రుళ్ళిపడ్డట్టయ్యాడు. మనసుకి హాయిగా అనిపించలేదు సరికదా, ఒళ్లంతా తేళ్లు జెరులు పాకినట్టు కంపరంగా అనిపించి చటుకున్న రామదాసుని వదిలి దూరంగా నిలబడిపోయాడు. క్షణంసేపు రామదాసు కళ్లలోకి సూటిగా చూశాడు. ఆ కళ్ళు సవిత కళ్లల్లా అందంగా లేవు, తళతళ మెరవడం లేదు. కృష్ణప్రసాద్ చటుకున ముఖం తిప్పేసుకుని కిటికీ దగ్గరికెళ్లి నిలబడ్డాడు. రామదాసుకి వణుకు ప్రారంభమైంది. చిన్నబాబు మతిస్థిమితం లేదు. ఆ పిచ్చిలో తనని చంపేసినా చంపేయొచ్చు. గుండె గుబేలుమంది. అతను కిటికీ దగ్గరకు అలా వెళ్ళగానే రామదాసు ప్రాణాలు గుప్పెట్లో పెట్టేసుకుని మెల్లగా జారుకున్నాడు. అతడు సవితతో చెప్పాడు, అమ్మా, చిన్నబాబుగారు నన్నిప్పుడు చంపేయాలని చూశారు, తప్పించుకుని వచ్చేశాను అంటూ భయంగా వణికిపోవడంతో సవిత ఆశ్చర్యపోయింది. నిజమా? అతను ఎప్పుడూ ఎవర్నీ ఏమీ అండే, రామదాసుని చంపబోయాడా? అతని గదిలోకి పరిగెత్తుకెళ్ళింది. కృష్ణప్రసాద్ కిటికీ దగ్గర ఇంకా అలాగే నిలబడున్నాడు. గదిలోకి ఎవరో వచ్చిన అలికిడవడంతో కొద్దిగా తలతిప్పి చూశాడు. సవిత నిలబడి అతని వైపే చూస్తోంది. ఆమె అతని వైపు రెప్పవాల్చకుండా సూటిగా చూసింది. రామదాసు చెప్పిందంతా నిజమేనా అన్నట్టు. ఆమె కళ్లతో ప్రశ్నించిన ప్రశ్నకు జవాబు చెప్పాలని తోచలేదు. తల తిప్పకుండా కళ్ళు మాత్రమే సవిత వైపు తిప్పి అలాగే చూడసాగాడు. సవిత పరిపూర్ణ యవ్వనంలో మిసమిస మెరుస్తూ అందంగా కనిపించసాగింది. ఆమెను నకసిక పర్యంతం పరీక్షగా చూడసాగాడు. తెల్లగా అందంగా మ్యూజియంలో బొమ్మలా ఉంది. పుస్తకాలలో ఉన్న రంగురంగుల బొమ్మలా కనిపించింది. అతను ఏదో అనబోతుండగా, మీరు రామదాసుని చంపబోయారా? సూటిగా అడిగింది. ఆమె అంటున్నదేమిటో అతనికి అర్థం కాలేదు. మిమ్మల్ని అడుగుతున్నాను, అతన్ని చంపబోయారా? దగ్గరకొచ్చి అతని చేయి పట్టుకుంటూ అడిగింది. అతను సమాధానం ఇవ్వలేదు. టీవీగా నాజూగ్గా తెల్లగా ఉన్న ఆమె చేతిని పరీక్షగా చూస్తూ ఉండిపోయాడు. తనకి సమాధానం చెప్పలేక భయంతో కిందకు కళ్ళు వాల్చేశాడు అని తలచి కృష్ణప్రసాద్పై జాలేసింది. ఇక ఆ విషయం వదిలేసి మాటల్లో పెట్టేసి ఆ విషయం మరికెత్తలేదు. ఆ వేళ పార్కుకు తీసుకెళ్ళింది. ఎప్పట్లా అతను పిల్లలు ఆడుతుంటే ఉత్సాహంగా చూడలేదు. ఆమెనే పరీక్షగా చూడడం మొదలుపెట్టాడు. రామదాసు శరీరాన్ని సవిత శరీరాన్ని పోల్చి చూడసాగాడు. రామదాసు శరీరం మోటుగా నల్లగా, చేతుల మీద రోమాలతో అసహ్యంగా ఉంది. ముఖం నల్లగా అక్కడక్కడా గంట్లుతో అందవికారంగా ఉంది. సవిత శరీరం నాజుగ్గా కుసుమ కోమలంగా ఉంది. సన్నని చెక్కిళ్ళు, ఎర్రని పెదవులు, కోల కళ్ళు, సన్నటి కనుబొమ్మలు గీత గీసినట్టు అందంగా తీర్చిదిద్దినట్టున్నాయి. ఉంగరాల జుట్టు చిందరవందరగా ముఖంపై పడుతుంటే ఆమె ఎంతో అందంగా సినిమాలో కనిపించిన హీరోయిన్లా ఉంది. రామదాసు శరీరానికి సవిత శరీరానికి చాలా తేడా ఉంది. అలాగే తన శరీరానికి కూడా తేడా కనిపిస్తోంది. తను రామదాసులా పొట్టిగా నల్లగా లేడు. పొడవుగా, పొడవుకి తగిన ఒళ్ళుతో తెల్లగా ఉన్నాడు. నొక్కుల క్రాఫు, చురుగ్గా ఉన్న కళ్ళు, పొడవుగా ఉన్న ముక్కు, తను కూడా చాలా అందగాడే అన్నట్టు అద్దం చెబుతోంది.
సవిత తన భుజాల వరకు వస్తుంది. సన్నగా రివటలా గాలివీస్తే పడిపోయేటట్టుంటుంది. సవిత తను ఇద్దరూ అందంగానే ఉన్నా ఇద్దరి శరీరాకృతిలో చాలా మార్పు కనిపించసాగింది. ఆ మార్పుని పరీక్షగా చూడ్డంతో సవిత చాలా ఇబ్బందిలో పడిపోయింది. ఆమె ముఖం ఎర్రగా కందగడ్లా మారింది. కనురెప్పలు బరువుగా కిందకి వాలిపోయాయి. అతని చూపులు తన ముఖంపై కాకుండా మెడ దగ్గర, గుండెల దగ్గర, చీరకట్టు దగ్గర నిలిచిపోవడంతో సవిత చీరచెంగు భుజాల చుట్టూ కప్పుకుంది. అలా సిగ్గుపడుతున్నప్పుడు ఆమె ముఖం ఎర్రబడ్డం గమనించాడు. కాని ఆమె ముఖం ఎందుకు ఎర్రబడుతుందో అతను గ్రహించలేకపోయాడు. ఎర్రబడ్డ ముఖం అతని కళ్ళకింకా అందంగా కనిపించింది. ఆమె చెంపలు చేత్తో నిమిరితే, అమ్మో ఇంకేమైనా ఉందా? ఆమెకు కోపం రాదు. ఆ రోజు తనపై ఎంత కోపగించుకుంది. ఆమెకు కోపమొస్తే తను బ్రతకగలడా? వద్దు, ఆమెకు కోపమొచ్చే పని ఏదీ చేయకూడదు అని మనసులో గట్టిగా నిశ్చయించుకున్నాడు. ఇద్దరూ పార్కులో నుండి ఇంటికొచ్చేశారు.